గత ఏడాది డిసెంబర్లో విడుదలై భారీ వసూళ్లు సాధించిన సలార్ పార్ట్ వన్ సీజ్ ఫైర్కి కొనసాగింపు శౌర్యాంగ పర్వం ఎప్పుడు వస్తుందా అని అభిమానులు వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా షూటింగ్ మొదలు కానప్పటికీ కల్కి two eight nine eight A D release కాగానే సెట్స్ పైకి వెళ్ళొచ్చని అందరూ ఊహిస్తూ ఉన్నారు. దర్శకుడు ప్రశాంత్ నీల్ దీనికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకొని సిద్ధంగా ఉన్నాడు. ఇది పూర్తి చేస్తే ఆపై జూనియర్ ఎన్టీఆర్ మైత్రి మూవీ మేకర్స్ పనులకు వెళ్ళిపోవచ్చనే దిశగా పక్కా ప్లానింగ్తో ఉన్నట్టు తెలుస్తోంది. ఇది పక్కన పెడితే సలార్ టూకి సంబంధించిన ఒక హాట్ హాట్ అప్డేట్ క్రేజీగా మారుతుంది. మొదటి భాగంలో శృతి హాసన్ ఒక్కతే హీరోయిన్గా నటించిన సంగతి మనందరికీ తెలిసిందే కదా. కానీ ఇప్పుడు సీక్వెల్లో కియారా ఆద్వానీని తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. అలా అని శృతి స్థానాన్ని కియారా అద్వానీ భర్తీ చేయడం లేదు. కథ ప్రకారం ఇంకో అమ్మాయి అవసరం పడడం, అందులోనూ ప్రాధాన్యత ఉన్నది కావడంతో ప్రశాంత్ నీల్ ఏకంగా బాలీవుడ్ బ్యూటీని రంగంలోకి దించే ప్రయత్నాలు చేస్తున్నాడని వినికిడి వినిపిస్తోంది. ప్రస్తుతం రామ్ చరణ్ గేమ్ చేంజర్లో బిజీగా ఉన్న కియారా అద్వానీ జూనియర్ ఎన్టీఆర్ వార్ టూలోనూ నటిస్తోంది. ఇప్పుడు సలార్ టూ అంటే ప్రభాస్ జోడీ అంటే నో అనే ఛాన్స్ ఉండదు. ఇది నిర్ధారణ తెలియడానికి ఇంకొంచెం టైం పడుతుంది. కానీ సలార్ వన్లో మిగిలిపోయిన బోలెడు ప్రశ్నలు, ప్రేక్షకుల్లో కలిగిన కొంత అసంతృప్తి, వీటన్నింటికీ సమాధానం ప్రశాంత్ నీల్ ఈ పార్ట్ టూలో చెప్పాలి. ఒకిద్దరు మినహాయించి మొత్తం కాస్టింగ్ రిపీట్ కానుంది. రెండు వేల ఇరవై ఐదులో విడుదల చేయాలని టార్గెట్ పెట్టుకున్నారని, వీలైనంత త్వరగా స్టార్ట్ చేస్తే తప్ప అది సాధ్యం కాదు అని తెలుస్తోంది. ప్రభాస్ మాత్రం the Raja Saab చివరి దశకు రాగానే సలార్ టూకి ఎక్కువ డేట్లు ఇస్తారని చెప్పాడట. స్పిరిట్, హను రాఘవపూడి ప్రాజెక్టులు ఇంకొంచెం టైం పట్టేలా ఉన్నాయి కాబట్టి ఈ ప్రణాళికే బెటర్ అంటున్నారు ప్రతి ఒక్కరు. ఏదేమైనప్పటికీ ప్రభాస్ సరసన కియారా అద్వానీ లాంటి హాట్ బ్యూటీ ఎలా నటిస్తుంది అనేది మాత్రం ఇప్పుడు హాట్ టాపిక్గా మారుతోంది.